రాజధాని అమరావతి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. మార్చి నెలాఖరుకు 4000 అధికార భవనాలను పూర్తి చేసి సంబంధిత శాఖలకు అప్పగిస్తామన్నారు. పల్నాడు జిల్లా అమరావతి మండలం కర్లపూడి, లేమల్లె గ్రామాల్లో భూ సమీకరణ ప్రక్రియను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి మంత్రి నారాయణ ప్రారంభించారు. భూ సమీకరణకు ముందుకు వచ్చిన రైతుల నుంచి అంగీకార పత్రాలు స్వీకరించారు. తొలి రోజే కర్లపూడి, లేమల్లె గ్రామాల నుంచి 354 ఎకరాలు ఇచ్చేందుకు రైతులు ముందుకు రావడం పట్ల మంత్రి హర్షం వ్యక్తం చేశారు.
2017 ఎండ్ అయింది. అప్పుడు టెండర్లన్నీ పిలవటం అంటే దాదాపు ఎలక్షన్స్కి 1 ఇయర్ ముందే టెండర్లు పిలిచాం. 48,000 కోట్లకి దాదాపు 9,000 కోట్లు వర్క్ చేసాం. ఇందులేక ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళా రకరకాలుగా మార్చారు. అలా కాకుండా ఈ పీరియడ్లోనే మొత్తం కంప్లీట్ చేయమన్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే ల్యాండ్ పుల్లింగ్ 80% ల్యాండ్ కానీ వస్తే ఇమీడియట్ గా మేము లేఅవుట్ డిజైన్ చేస్తాం, దాన్ని నోటిఫై చేయాలి. ఆ నోటిఫై ప్రాసెస్ ఒక 90 డేస్ పడుతుంది. అవన్నీ ప్రాసెస్ అదంతా అయితే ఇమీడియట్ గా రోడ్లో టేకప్ చేస్తాం. అయితే ఈసారి ముఖ్యమంత్రి గారు నేను ఒకటి చెప్పాను, సార్ మన ఎన్ని 9 లైన్లు 12 లైన్ రోడ్స్, ముఖ్యమంత్రి గారు నాకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఉండాలన్నారు. ఈ ఎక్స్పాన్షన్ చేసే ల్యాండ్ పుల్లింగ్ లో కూడా నాకు ఆ రోడ్డు కంటిన్యూస్ గా రావాలి, స్ట్రైట్ రోడ్స్. అక్కడ 12 అడుగులు వేస్తే రోడ్ 12 వరుసలు వేస్తే ఇక్కడ 12 వరుసలు వేయాలి. అటు 9 వరుసల రోడ్డు ఉంటే ఇక్కడ 9 వరుసలు వేయాలి. ఇది 165 అడుగులు. ఆల్ ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు అక్కడ వేసేయన్ని 195 అడుగులు, 165 అడుగులు. సీఎం గారు క్లారిటీ ఇచ్చారు, అవే రావాలి, ఏమాత్రం స్టాండర్డ్ తగ్గకూడదు, అదే స్టాండర్డ్ చేయాలి. అయితే అదంతా చేయాలంటే టైం పడుతుంది. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అక్కడ వేసేది underground drainage, electrical lines open ఉండవు, అన్ని అండర్ గ్రౌండే. టెలిఫోన్ లైన్స్ ఓపెన్ ఉండవు, అన్ని అండర్ గ్రౌండే. ట్రంక్ రోడ్లు అయితే గ్యాస్ లైన్స్ అన్ని అండర్ లైనే. అయితే అన్ని అండర్ గ్రౌండ్ చేయాలంటే టైం పడుతుంది, ఒక 3 ఇయర్స్ పడుతుంది. అందుకనే రైతులు ఇబ్బంది పడకుండా ఈసారి అనుకున్నది ఏంటంటే సీడ్ యాక్సెస్ లో బ్యాలెన్స్ సీడ్ యాక్సెస్ 2 లైన్స్, అంటే సీడ్ యాక్సెస్ గా డిజైన్ చేసాం, ఇమీడియట్ గా 2 లైన్స్ వేసాం పబ్లిక్ తిరగటానికి. ఆ విధంగా ఈ యొక్క గ్రామాల్లో ఫస్ట్ డిజైన్ 9 వరుసలు 12 వరుసలు చేస్తాం. అందులో ఇమీడియట్ గా 2 వరుసలు కంప్లీట్ చేస్తాం, ఎలక్ట్రికల్ పోల్స్ ఇస్తాం. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ హోటల్స్ కట్టుకునే వాళ్ళు కానీ చేసుకుంటారు. తర్వాత వర్క్ కంటిన్యూషన్ చేస్తామని చెప్పాను ముఖ్యమంత్రి గారికి. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. ఏది ఏమైనా 3 సంవత్సరాలు అన్నీ అయిపోవాలి, ఏది ఉండకూడదని. ఈరోజు అమరావతిలో ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఎంత వేగవంతం అంటే ఎంత వేగవంతంగా రేపు మార్చి నెలాఖరాకి 4026 అధికార భవనాలు హ్యాండోవర్ చేస్తున్నాం. మార్చి నెలాఖరాకి వాళ్ళు హ్యాండోవర్ చేస్తున్నాం. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రాబోయే 1.5 ఇయర్లో పూర్తవుతున్నాయి.
లేఅవుట్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ 2 ఇయర్స్లో పూర్తవుతున్నాయి. ఐకానిక్ టవర్స్ మాత్రం 3 ఇయర్స్ పడుతుంది.
రాజధాని ప్రాంతం అమరావతిని అక్కడ అనౌన్స్ చేసిన తర్వాత అది కోటి రూపాయలకి వెళ్ళిన పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అనుకోని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటం, మళ్ళీ మన గవర్నమెంట్ పోవటం వల్ల 50 లక్షలకు పడిపోయింది పూర్తిగా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే అది 2 కోట్లకి వెళ్ళిపోయింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అవటం వల్ల మనకెంత మేలు జరుగుతుందో మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.